దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సిఐటియు ఆధ్వర్యంలో మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో బస్టాండ్ ఎదురుగా రోడ్డుపై ఆటో డ్రైవర్లు, ఆశా వర్కర్లు రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం వలన తమ ఉపాధి కోల్పోతున్నామని ఆవేదన చెందారు. ఆటో డ్రైవర్లకు ఉపాధి కల్పించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. అనంతరం ఆశా వర్కర్లు మాట్లాడుతూ తమ వేతనాలు పెంచాలని, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా గుర్తింపు ఇవ్వాలని పేర్కొన్నారు.
నమస్కారం పెట్టుకుంటున్నాము. విషయం ఏమంటే అంటే మొన్న ఈరోజు మేము భారత్ బంద్, రాష్ట్ర బంద్ అన్ని విధాలుగా ఉన్నది అన్ని ఈరోజు కలిసిపోయినాయి. ఈరోజు మా ఆటో యూనియన్ కూడా మేము అందరం ఏకమై ఈరోజు మేము రామాయంపేట, మెదక్ జిల్లాలో రామాయంపేట డివిజన్లో మేము ఈరోజు నిరసన తెలపడం జరిగింది. మేము మా బతుకుదెరువు మొత్తం ఆగమైంది కావున మేము మళ్ళీ మళ్ళీ రోడ్డుపై రెండోసారి రావడం జరిగింది. ఇంతకుముందు కూడా గత 2 నెలల క్రితం కూడా మేము హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా పరిష్కారం ఇంతవరకు కూడా కాలేదు. 21 మంది చనిపోయిన, డ్రైవర్ చనిపోయినా సీఎం గారికి, రేవంత్ రెడ్డి గారికి ఎంత చీమ కుట్టినట్టు కూడా ఏమనిపించలేదు. కేవలం హైటెక్ సిటీలో ఒక కుమారి అనే ఆంటీ అన్నం భోజనం గురించి వందల మంది గురించి ఆయన సీఎం వెళ్ళి భోజనం చేస్తానంటున్నాడు. ఈరోజు మా బతుకులు 7 లక్షల జనాభా అంటే దాదాపు ఒక కుటుంబానికి నలుగురు అన్నా కానీ 28 లక్షల కుటుంబాలు జీవనోపాధి మాది. ఒక కుటుంబం కోసమైనా అంత టైం తీసుకొని కేవలం మాట్లాడిన విలేకరులతోని ఇది ఏ పూర్తి న్యాయము, ఇది ఎంతవరకు కరెక్ట్ మాకు అర్థమవట్లేదు. మేము ఎవరికి కించపరచడం లేదు. మా భవిష్యత్తు మాకు మళ్ళీ పాత భవిష్యత్తు మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. సీఎం రేవంత్ రెడ్డి గారు కుమారి ఆంటీ విషయంలో ఎలాంటి న్యాయం చేశారో అలాంటి విషయం మాకు డ్రైవర్ కోసం ఆలోచన చేయాలి. ఆమె ఒక్క కుటుంబమే, మా 7 లక్షల కుటుంబాలు ఉన్నాయి. మీరు అందరి కోసం ఆలోచన చేయాలి.
మా ఆటో కార్మికులు పొట్ట మొత్తం రోడ్డు మీద కొట్టినట్టు అయిపోయింది. ఫ్రీ బస్ పెట్టడం వలన మాకు లేడీస్ ఎవరు ఎక్కడం లేదు. మరియు మాకు రోజుకు 1000 రూపాయలు వచ్చు. ఇప్పుడు ఆ 1000 రూపాయలు కూడా వస్తలేవు, 1000 రూపాయలు వస్తలేవు, 300 వస్తున్నాయి. 300 ఈఎంఐ పిల్లల ఫీజు ఏం కట్టాలి? మాకు ఫీజు కట్టని పరిస్థితి ఉంది ఈరోజు. మాకు దయదలిచి పింఛన్ రూపంలో మాకు ఏదైనా ఇప్పియాలి. 60 సంవత్సరాలు పైబడి ఉన్న వాళ్ళకి ఫ్రీ పెట్టండి, హ్యాండిక్యాప్లకు ఫ్రీ పెట్టండి, గుడ్డి వాళ్ళకి ఫ్రీ పెట్టండి, గుడ్డి వాళ్ళకి ఫ్రీ పెట్టండి. లేకుంటే 10 రూపాయలు తగ్గించండు. దీనికి 22 మంది చనిపోయారు. కానీ కనీసం చీమ కుట్టినట్టు కుట్టలేదు ప్రభుత్వానికి. లేకుంటే రాబోయే భవిష్యత్తులో అప్పుల బాధ భరించలేక ఆటో కార్మికులు ఆత్మహత్య ఆ రోజులు రానియద్దు సార్. దయచేసి మా ఆయన దయచేసి మీరు ఏదన్నా ఒకటి నష్టపరిహారం మాకు చూపెట్టండి, పింఛన్ రూపాయలు ఇవ్వండి. మరియు మీరు కనీసం మా ఆయన దయచేసి ఆటో కార్మికులు ఏది లేక 10, 12 చదివినాం సార్, మాకు ఏం గతి లేకనే ఈ ఆటో నడిపిస్తున్నాం. మాకు ఏం లేదు, ఏం ఫాయిదా సార్ చెప్పండి.
50 పన్నెండు నెలకు 1000 రూపాయలు, రోజు 33 రూపాయలు పడుతుంది.
ఆటో కార్మికుల సమస్యలు వెంటనే వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ఆ 33 రూపాయల ఏం పడుతుంది, ఏం గడుస్తుంది? దయచేసి మాయందు దయచేసి మా ఆటో కార్మికులను వెంటనే ఆదుకోవాలి కోరుతున్నాం సార్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆటో డ్రైవర్ల సమస్యలు వెంటనే, ఆటో డ్రైవర్ల.